Hi friends, welcome to Padma Home Kitchen.
ఈరోజు ఆలుగడ్డ curry చేస్తున్నా అండి. ఆలుగడ్డలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, క్యారెటు, నువ్వులు, పల్లీలు, జీలకర్ర, ఎల్లిపాయలు, ధనియాలు, ఒక ఎండుమిర్చి, కొంచెం శనగపప్పు, కాజు, కారము, పసుపు, సాల్టు, కలమ, కొత్తిమీర. ఇప్పుడు వేయించుకుందామండి అన్నీ. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి వీటిని. ఫ్రై కాబట్టి వేయవలసి వస్తుందండి. మనటి అన్నీ మనం ఇట్లా కొంచెం వేయించుకొని మిక్సీ పట్టేసుకుంటే బాగా వస్తుందండి టేస్ట్. మన ఇంట్లో ఉన్న వీటితోటే, వంటింట్లో ఉన్న వీటితోటే మనం అన్నీ ఇట్లా కొన్ని కొన్ని ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకొని పొడిలో వేసుకుంటే బాగా టేస్ట్ వస్తుందండి. ఇట్లా మంచిగా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. చిటాపటా అంటున్నాయండి నువ్వులు. సరిపోయినంత ఆయిల్ వేసుకుందామండి. కొంచెం ఆవాలు, కొంచెం జీరా, ఒక చిటికెడు పచ్చిమిర్చి వేసుకుందామండి. జీలకర్ర ఆవాలు వేసుకున్నాం కదా, పచ్చిమిర్చి. ఇప్పుడు ఉల్లిపాయలండి. ఆలుగడ్డ క్యారెట్ ఫ్రై చిన్నపిల్లలకి ఇట్లా చేయండి, బాక్స్కి బాగుంటుంది, విటమిన్స్ వస్తాయి.
మగ్గిపోవడానికి ఒక చిటికెడు సాల్ట్ వేద్దాము. చిటికెడు సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతాయి. కొంచెంసేపు ఇప్పుడు కొద్దిసేపు మగ్గిద్దామండి. ఒక 4-5 నిమిషాలు మగ్గిద్దాము. మగ్గిన తర్వాత అప్పుడు సాల్ట్ కారం వేసేద్దాం. కొంచెం మగ్గితే మంచిగా తొందరగా సాల్ట్ కారం వేసుకోవచ్చు. ఇవన్నీ వేయించుకున్నాం కదండి, మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి చూసుకుందామండి. ఇందాక సాల్ట్ వేసి మగ్గించుకున్నాం కదా, ఒక 3 నిమిషాల తర్వాత ఇట్లా మంచిగా ఫ్రై అయిపోయినాయి చూ. 2 పచ్చిమిర్చికి చిటికెడు సాల్ట్ వేసినాం కదా, మంచిగా మగ్గుతున్నాయి. ముందే ఉప్పు కారం వేస్తే అడుగు బట్టి మగ్గవు, అందుకనే కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత వేద్దాం. మగ్గని ఇంకొక 5-6 నిమిషాలు మగ్గని. ఫస్ట్ ఒక 4 నిమిషాలు, ఇప్పుడు ఒక 3 నిమిషాలు అండి. ఒక 6-7 నిమిషాలు అయింది మొత్తము. ఇట్లా అయిపోయింది, ఇట్లా ఫ్రై అయిపోయినాయి చూ. మంచిగా ఫ్రై అయిపోయినాయి. క్యారెట్ ముక్కలు కూడా ఇట్లా మెత్తగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు కారం వేసుకుందాం, సాల్ట్ వేసుకుందాం. కారం ఇందాక సాల్ట్ కొంచెం వేసుకున్నాం కదండి మగ్గడానికి, ఇంకొంచెం బాగుంటుందండి. చపాతీకైనా రైస్కైనా అన్నిటికీ బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం పట్టుకున్న పొడిలు వేసేసుకుందాము, దీంతో పాటు ఫ్రై అవుతుంది. ఈ పొడి బరుకు బరుకు పట్టుకోవాలి, సన్న పట్టుకుంటే టేస్ట్ రాదు, మళ్ళీ అడుగు పడుతుంటుంది. బరుకు బరుకు అయితే బాగా టేస్ట్ ఉంటుంది.
ఇంకొంచెం మనం ఫ్రై చేయించు ఒక 4 నిమిషాలు అట్లా మంచిగా ఫ్రై చేసిన తర్వాత అప్పుడు కొత్తిమీర వేసేద్దాం. ఇంకా ఫ్రై అవ్వాలి, ఎందుకంటే పొడిలు వేసినాం కదా, కలుపుతూనే ఉండాలి. మనం వాటర్ వేయలేదు, ఒక్క సుక్క కూడా వాటర్ వేయలేదు. వాటర్ వేయకుండానే మనం ఫ్రై చేస్తున్నాం దీన్ని. చూడండి ఆల్రెడీగా ఆలుగడ్డ ఎట్లా మెత్తపడిపోయింది చూడండి. చూడండి, వాటర్ వేయకుండా కానీ ఫ్రై అయిపోతుంది. క్యారెట్ కూడా ఎట్లా ఫ్రై అయిపోయింది చూడండి. చూడండి, ఒక 2-3 నిమిషాలు మంచిగా ఫ్రై కానివ్వద్దాం. చూద్దామండి. చూడండి మంచిగా ఫ్రై అయిపోయింది, చాలా బాగా ఫ్రై అయిపోయింది. సిమ్ములనే ఉడికించినండి ఇది. హైలో పెడితే ఏమవుతుందంటే ఇదంతా మాడిపోతుంటుంది. సిమ్ములో పెట్టి కొంచెం లేట్ అయినా సరే మంచిగా మగ్గించుకుంటే టేస్ట్ వస్తుంది. క్యారెట్ బాగా టేస్ట్ ఉంటుందండి ఇట్లా చేసుకుంటే, ఆలుగడ్డ కూడా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం కొత్తిమీర వేసేద్దామండి. కొత్తిమీర వేసి ఒక నిమిషం ఫ్రై చేద్దాం. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చేసిన తర్వాత తింటుంటే మీకే మళ్ళీ ఒకసారి చేయాలా అని అనిపిస్తుంది మీకు, అంత టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేద్దామండి. ఇక కొంచెం ఫ్రై అయింది కదా, మంచిగా ఫ్రై అయిపోయింది. ఇగో ఆలుగడ్డ ఎంత చిన్న చిన్న ముక్కలు అయిపోయింది చూడు ఫ్రై అయ్యి. కొత్తిమీర కూడా మగ్గిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ ఆలుగడ్డ క్యారెట్ ఫ్రై మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసి వదిలేయకండి అండి, మీరు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి కంపల్సరీ. టేస్ట్ కూడా మీకు బాగా నచ్చుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి.